చక్కని భావుకతతో రాసిన చిక్కని కవిత్వం గంగా తరంగాలు. హరివిల్లు నేలకు తాకినట్టుగా రంగుల బాల్యంలో వెలిసిపోని రంగు నాన్న. ఆత్మీయ బంధాలకు సోపానాలు వేయించి అనురాగ భవనం నిర్మించేను నాన్న. నాన్న గురించి ఇంతటి గాఢత కలిగిన వాక్యాలు బహుశా అరుదుగా వచ్చాయేమో. ఈ కవిత్వం రాసింది దడివె గంగాజమున. తన జీవితంలో ఎదురైన సవాళ్లను, ఆత్మీయ అనుబంధాలను చక్కని చిక్కని కవిత్వం చేసి వినయ మర్యాదలతో తన కవిత్వాన్ని పాఠక లోకానికి అందించి గొప్ప కవులందరినీ కూడా తన కవిత్వం ద్వారా ఆశ్చర్యానికి లోను చేస్తున్నది. సమాజానికి ఏది అవసరమో, సమాజం ఏది ఆశిస్తున్నదో తెలుసుకొని కవిత్వం రాస్తున్న కవయిత్రి గంగాజమున. చక్కని అభివ్యక్తితో, మంచి పోలికలతో, గాఢత కలిగిన పదాలతో, మంచి శిల్పంతో ఈమె రాసిన కవితలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తన కలంలో ప్రవహించే కవితా తరంగాలను తన పేరుతో కలుపుకొని గంగా తరంగాలు చేసింది. తను రాసిన మొదటి కవితా సంపుటి అయినా ఎన్నో భావ గాంభీర్య పదాలను కవిత్వం చేసింది. తాను జీవితంలో చూసిన, అనుభవించిన అనేక సమస్యలను కవిత్వమయం చేసింది. తాను రాసిన ప్రతి కవితకు ఏదో ఒక పురస్కారం రావడం ఆ కవిత్వం బలమెంతో మనకు కనిపిస్తున్నది. మొదటి కవితలో నాన్న గురించి, రెండవ కవితలో మా దేవత అమ్మ అంటూ అమ్మ గురించి రాసిన తర్వాత జనం అనుభవించే సమస్యల గురించి ఈ కవితా సంపుటిలో ఎన్నో కవితలు రాసింది. ఎన్నో అకృత్యాలకు నెలవవుతున్న సమాజంలోని దుశ్చర్యలను, రోజురోజుకు పెరిగిపోతున్నటువంటి అరాచక తాండవ నృత్యాల నడుమ అవినీతి రాజ్యమేలుతూ స్వార్థానికి జీవం పోసి పెంచి పోషిస్తూ ఆక్రందన అరుపులను స్వరసంపుటి నినాదాలుగా వినిపిస్తూ సమాజాన సగటు మనిషి జీవితాల ముందు ఎన్నెన్నో జవాబులేని ప్రశ్నలను ప్రశ్నలుగానే మిగిలిస్తున్నాయి. అలాంటి సమస్యలన్నింటినో దడివె గంగాజమున తన కవిత్వం గంగా తరంగాలులో ప్రశ్నిస్తున్నది. అక్షరం చేసే కథనంలో బందూకులు లేవు, బలమైన కలాలు తప్ప అంటూ కట్నం రాశులకై వెంపర్లాట, అందరి ముందే అంగడి బేరాలాట, ఆనవాయితీ రూప వరకట్నం అంతమయ్యేదెన్నడో, సమానత్వ భావనలు వచ్చేది ఎన్నడో అంటూ సమాజంలోని వరకట్న సమస్య గురించి ఈమె రాసిన వరుడికి కట్నం కవిత అందరినీ ఆలోచింపజేస్తుంది. ఈమె రాసిన ఆయిముచ్చట్లు కవిత చాలా అద్భుతంగా ఉంటుంది. బిడ్డ నీతిగా బతుకు, అదే బరకతిస్తుంది, నిన్ను నిలబెడుతుంది నీ రెక్కల కట్టం అంటూ వ్యవహారికంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలోని సుద్దులను ఈ కవిత ద్వారా చాలా చమత్కారకంగా తెలియజేసింది.
ఈ కవితలోనే తిన్నరేవు మరవకు నియతిగా ఉండు, నీటెముగా ఉంటే భగవంతుడు నీ తోడు అంటూ పల్లె సుద్దులను ఎన్నింటినో అందించింది. ఈమె కవితలు పాడుకుంటే పాటవుతుంది. ఎందుకంటే ప్రతి కవితలో లయ ప్రాసలు వాటంతటా అవే అలవోకగా పదాల్లో నిండిపోతున్నాయి. ప్రకృతి గురించి, పర్యావరణానికి విఘాతం కలిగించే ప్రతి అంశం గురించి ఆలోచింపజేసే కవితలు ఎన్నో ఉన్నాయి. మా పల్లె ప్రకృతి అనే కవితలో ఆకుపచ్చ సోయగాల మా పల్లె ఎక్కడా, పచ్చని పచ్చిక పరుచుకున్న పైరగాలి ఏది అంటూ ఈ కవితలో ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. ప్రకృతి రక్షణ పట్ల చైతన్యం కలిగిస్తుంది. మన బాధ్యతను గుర్తుకు తెస్తుంది. మానవుడు చేసిన తప్పుల పర్యవసానం, కలుషితమైన పర్యావరణం గురించి మా పల్లె ప్రకృతి కవితలో ఎన్నో జాగ్రత్తలు చెబుతుంది. మధురాతి మధురం అనే కవితలో మాతృభాష తెలుగుకు దూరమై నేడు నడుస్తున్న కాన్వెంట్ చదువులు ఏమి మిగులుస్తున్నాయో తన కవితలో ఆవేదన అవుతుంది. తెలుగు భాష మధురతను, ప్రాముఖ్యతను తెలుపుతున్నది. నన్నయ్య అక్షర రమ్యత తెలుగు, పోతన కవితల సరళత తెలుగు, పాల్కూరికి వారి జాను తెలుగు, అలతి పదాల పదనిసల భాష తెలుగు అంటూ తెలుగు భాషను కీర్తిస్తున్నది. జర జాగ్రత్త బిడ్డ కవితలో అచ్చు వ్యవహార భాషలో అమ్మాయిలకు జాగ్రత్తలు తెలుపుతున్నది. మత్తులో మాయాలోకం పోకట మరవకు బిడ్డ అంటూ బాగా బతికితే ఏడ్తరు, సెడిపోతే నగుతరు, లోకం తీరులో అన్యాయమే రాజ్యమాయే, నీవేమో ఎడ్డిగోజవి, జర జాగ్రత్త బిడ్డ అంటూ నేటి ప్రపంచంలో ఆడపిల్లలు ఎలా ఉండాలో, ఎలా వ్యవహరించాలో సూచనలు తెలియజేస్తున్నది. దడివె గంగాజమున రాసిన ఈ గంగా తరంగాలు కవితా సంపుటిలో మానవ విలువలు, నైతిక విలువలు, ప్రేమ, బంధుత్వాలు, కవుల కళాల వేదనలు, తాను నిత్యం చూస్తున్న సమాజంలోని రుగ్మతలు, కవయిత్రి పడిన కష్టాలు, చిత్తవుతున్న యువత భవితవ్యం, సమాజపు నిత్య సంఘర్షణలు, నేటి సమాజంలో మహిళలు పడుతున్న అవస్థలు, ప్రశ్నించలేక తన మనస్సుల్లోనే రగిలిపోతున్న సగటు మనిషి వేదనలు ఎన్నో మన కళ్ళ ముందు కవితల్లో సాక్షాత్కరిస్తాయి. ఒకవైపు మానవ సంబంధాలు, ఆత్మీయతలను తన కవితల్లో చెబుతూనే మరోవైపు అసమానతల ఆగడాల సమాజాలను పెరిగిపోయి సామాన్యుల బతుకు బతుకుజీవుడా అంటుంటే గుండెల్లో మంటలు తిరుగుబాటు జెండాలవుతూ బతుకు తెరువు ఇవ్వలేని రక్కసి సమాజం స్వార్థపూరితమై కబలించే బతుకులెన్నో అంటూ సమసమాజ స్థాపనకు నడుమిగించేందుకు లేవండోయ్ దోపిడీలను ఆపుటకై చీకటిని చీల్చుకువచ్చే సూర్యుడిలా మారండి, విప్లవ దాహం చల్లారేలా అరుణారుణ విప్లవం సమసమాజ నిర్మాణంకై పురుడు పోసుకుంటున్నది, లేవండోయ్ లేవండి అంటూ చైతన్యపరిచే తన అక్షరాలను సమాజంపై సంధిస్తున్నది.
మనిషి సామాజిక బాధ్యత తీసుకోవాలి. బాధ్యత సమాజంలో అన్ని రంగాల్లో పెరగాలి. అప్పుడే సమాజంలోని అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. బాధ్యత ప్రతి ఒక్కరి ఊపిరి కావాలి. బిందు బిందు కలిస్తేనే సింధువు అవుతుంది. మనిషికి మనిషి తోడుంటేనే సమాజ జీవనం సార్థకమవుతుంది. మనిషి తీసుకునే బాధ్యత విలువలు విశ్వాసంతో ఆచరించాలంటూ మానవతా దృక్పథంలో మనుజుని ప్రవర్తననే వ్యక్తిత్వ దర్పణం అంటూ వసుదైక కుటుంబంలో ఒకరినొకరుగా కలిసి సాగినప్పుడే చైతన్య సమాజం ఏర్పడుతుందని గట్టిగా నమ్మి సమాజానికి ప్రబోధగీతం రాస్తున్నది. ఆడపిల్ల బతుకు, ఆమె బతుకులోని బాధల్ని పడే కష్టాలను కవయిత్రి చక్కగా రాసి పరిష్కారానికి వెతుకుతున్నది. మార్పు కవితలో మనకు ఈ అంశాలు కనిపిస్తాయి. పుట్టింట ఉన్నప్పుడు తండ్రిచాటు బిడ్డగా, ఎదిగాక అన్నచాటు చెల్లెగా, పెళ్ళయ్యాక భర్తచాటు భార్యగా ఎన్నో అవస్థలు. ఇలాంటి విషయాలను వర్ణిస్తూ కవయిత్రి రాసిన ఈ వాక్యాలు చూద్దాం. పతి మంచిగా చూసుకుంటే బతుకు నందనవనం, సాధించోడైతే చెయ్యాలి బతుకు పోరాటం. మారదా ఆడపిల్ల జీవితం? అంతరిక్షంలో అడుగిడినా శిఖరాలో ఎన్నో అధిరోహించిన అంటూ ఈ సమాజాన్ని ప్రశ్నిస్తున్నది. నేడు పల్లెల్లోని జీవితాలు మద్యం రక్కసి గుప్పట్లో చిక్కుకొని ఉన్నాయి. కుటుంబాలెన్నో చిన్న భిన్నమైపోతున్నాయి. చెమటోడ్చి సంపాదించిన సంపాదనంతా మద్యానికే పోగా బానిసలైన భర్తల చేతిలో అమాయక భార్యలెందరో నలిగిపోతున్నారు. వారి బాధ అంతా ఇంతా కాదు. అలాంటి వేదనల అక్షరాలను మార్పు కవితలో మనం చూడవచ్చు. అలాగే రేపటి తల్లికి స్వాగతం అనే కవిత మనల్ని ఎంతో ఆలోచింపజేస్తుంది. సమాజ మనుగడకు రేపటి తల్లి శుభసూచకమందాం అంటూ బాలికలను జగతిని చూడనిద్దాం, సమానత సంబురంతో సాగనిద్దాం, సాధికారికత వైపు బాటలు వేయనిద్దాం, భరోసా భవితవ్యంను అందించి వీరమాతగా స్వాగతిద్దాం అంటూ బాలికల చదువును, సమాజాన బాలికల మనుగడను, బాలికలు అన్ని రంగాల్లో రాణించి బాలికల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపి వీరవనితలు చేయాల్సిన బాధ్యతను గుర్తు చేస్తున్నది. పంటను సాగు చేసి కడుపు నింపే చల్లని కాపు, పగలు రేయి తేడా లేక కష్టించి పొలము హలము నేస్తాలై పనిలో దైవాన్ని చూసే రైతన్న కష్టాలను వర్ణిస్తూ రైతును పచ్చని చంద్రుడితో పోల్చిన తీరు ఎంతో ఆకట్టుకుంటుంది. ఇలా దడివె గంగా జమున రాసిన గంగా తరంగాలు కవితా సంపుటిలో యోధుల త్యాగఫలం, చిడికెడు మానవత్వం, ఆయి ముచ్చట్లు, భద్రం కొడుకో, పసి ఉదయం, నడిపించే దైవం, వలస బతుకులు, వరుడికి కట్నం, పచ్చని చంద్రుడు లాంటి మేటి కవితలతో పాటు 74 ఆకట్టుకునే కవితలున్నాయి. వస్తువు ఎంపికలో వైవిధ్యానికి, అభివ్యక్తిలో సరళత్వానికి పీఠం వేస్తూ గంగాజమున రాసిన కవితలు కవయిత్రి యొక్క సామాజిక చింతనకు, లోక పరిశీలనకు అద్దం పట్టే విధంగా ఉన్నాయని ఈ పుస్తక ముందు మాటలో ప్రముఖ కవి రచయిత సమీక్షకులు దాస్యం సేనాపతి గారు చెప్పగా, ఈ కవితల్లో సమాజం తీరుతెన్నులో వ్యక్తుల్లో కనిపించే విభిన్న కోణాలు ఆవిష్కరించబడ్డాయని, కవయిత్రి జీవితంతో ముడిపడిన బంధాల జ్ఞాపకాల చెలిమలు ఉన్నాయని శతాధిక గ్రంథ ప్రచురణకర్త డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు ఈ పుస్తకానికి ముందు మాటలో తెలియపరిచారు. ఈ విధంగా కవయిత్రి తనకు కనిపించిన ప్రతి వస్తువును కవిత్వంగా చేసుకుని ప్రతి అంశాన్ని సామాజికం చేస్తూ కవిత్రీకరించిన తీరు ఆకట్టుకుంటుంది. దాస్యం సేనాపతి, వైరాగ్యం ప్రభాకర్, కాసర్ల నరేష్ రావు, తిరునగిరి శ్రీహరి, ప్రవీణ్ కుమార్, శారదా హనుమాన్లు ఈ పుస్తకానికి అందించిన ముందు మాటలు చదవదగినవిగా ఉన్నాయి. అక్షర అభ్యాసం లేని రైతన్నల కుటుంబంలో పుట్టి కుటుంబ సహకారంతో కవితలు రాస్తూ తన కళానికి పదును పెట్టుకుంటూ ప్రముఖ కవుల మనస్సులను గెలిచి వినయ విధేయతలు ఆభరణాలుగా కవిత్వంలో నవ్యతను ప్రదర్శించే మోర్తాడ్ ఆణిముత్యం ప్రముఖ కవి వ్యాఖ్యాత విపి చందన్ రావు గారి ఆశీస్సులతో మోర్తాడ్లో దడివే గంగా జమున గారు ఈ పుస్తకం గ్రామ ప్రజలందరి ముందు ఎంతో గొప్పగా ఆవిష్కరించడం ఒక అద్భుత ఘట్టం. దడివే గంగా జమున మునుముందు ఇంకా ఎన్నో మంచి కవితా సంపుటులు సమాజానికి అందిస్తుందని మనం తప్పక ఆశించవచ్చు. గఫూర్ శిక్షక్, కవి రచయిత, తెలంగాణ రచయితల వేదిక, కామారెడ్డి.